అతిగా ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటున్నావా? అయితే జరిగేది ఇదే. జాగ్రత్త. శక్తి అనేది కేవలం డబ్బులో మాత్రమే ఉండదు, మంచితనం అలానే పవిత్రతలో ఉంటుంది అని తెలుసుకో. ఏ అర్హత మనకు ఉంటే అదే మనకి స్వయంగా లభిస్తుంది. దేనికి కూడా బాధపడకు. నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరివి కాదు కదా. నీ ధైర్యమే నిన్ను ముందుకి నడిపించే అతిపెద్ద గొప్ప ఆయుధమని తెలుసుకో. ఈ లోకంలో ఎంత చిన్న పనైనా సరే సవ్యంగా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితమే ఉంటుంది. జీవితంలో సాహసోపేతంగా ఉండు. గెలిస్తే ఓ మంచి నాయకుడివి అవుతావు. అదే ఓడిపోతే మరొకరికి మార్గదర్శివి అవుతావు కదా. భయపడకు. ఈ లోకంలో ఉన్న సమస్త శక్తి నీలోనే ఉంది. అసమర్థులని ఎప్పుడూ భావించకు. నువ్వు ఏదైనా చేయగలవు, అన్నిటినీ కూడా ఖచ్చితంగా సాధించగలవు అని తెలుసుకో. భయపడాల్సిన పని అస్సలు లేదు కదా. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహితుల యొక్క మనస్తత్వాలు అనేటివి, అలానే నువ్వు పేదరికంలో ఉన్నప్పుడు నీ బంధువుల యొక్క మనస్తత్వాలు ఖచ్చితంగా బయటపడతాయని తెలుసుకో. విజయాన్ని చూసి ఎప్పుడూ కూడా మురిసిపోకు. ఎందుకంటే అది నీ తొలి అడుగు మాత్రమే, నీ చివరి గమ్యం కాదు కదా. నువ్వు అందరినీ సంతోషపెట్టడం చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ నువ్వు అందరితో సంతోషంగా ఉండడం అది చాలా సులువైన పని కదా. నీకు కుదిరినప్పుడో కాదు, ఎదుటి వారికి అవసరమైనప్పుడు నువ్వు చేస్తేనే దాన్ని సహాయం అంటారు. అవునా? తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడేవారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. మాట్లాడకుండా మనసుతో చూసి మౌనంగా ఉండేవాళ్ళకి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సహాయం చేసే గుణమున్నవారు సాకులు అనేది ఎప్పుడూ వెతకరు. ఈ పరిస్థితిలో ఉన్నా ఖచ్చితంగా చేసి తీరుతారు. మీకు నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడకండి. ఒక్కసారి దూరమైతే తెలుస్తుంది వారి విలువ ఏంటో, వారి మంచి మనసేంటో అని. మంచి వారికి లభించే మొదటి బహుమానాలు అవమానాలు, అపనిందలు. నిజమే కదా, అందరికీ ఇలానే ఉంటాయి. సింహం వెనుక ఎన్ని శునకాలు మొరిగినా సరే సింహం విలువ తగ్గుతుందా? అలానే నీ వెనుక ఎంతమంది ఏం చెప్పుకున్నా కూడా నీ విలువ అనేది అస్సలు తగ్గదు. నువ్వు భయపడకు, బాధపడకు. అందమైన వారు నీకు అడుగడుగునా ఉంటారు. కానీ అలా అందమైన మనసున్న వారు మాత్రం అరుదుగా ఉంటారని తెలుసుకో. నువ్వు కత్తిని ఎంత ప్రేమగా పట్టుకున్నా సరే దానికి రక్తం చిందించడం మాత్రమే తెలుసు. అలానే కొన్ని బంధాలు కూడా అచ్చు అలానే ఉంటాయి. నువ్వు ఎంతలా ప్రేమించినా సరే వారికి ఎదుటి వారిని కష్టపెట్టడమే తెలుసు.
జీవితం నీకు విజయాలనివ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. ఇక ఆ అవకాశాలను నువ్వు విజయాలుగా మార్చుకునే శక్తి పూర్తిగా నీ చేతుల్లోనే ఉంటుంది అని తెలుసుకో. జీవితంలో నువ్వు ఎవరి మీద అయితే ప్రాణమిచ్చేంత ప్రేమను పెంచుకుంటావో ఇక వారే ప్రాణం పోయేంత బాధను నీకు మిగిల్చి వెళ్తారు. నిజమే కదా, అందరూ ఇలానే కదా ఉంటారు. కాబట్టి అలాంటి వారి నుండి నువ్వు ఎంత బయటకుంటే అంత మంచిది. నిజాయితీ, ప్రేమ, అలానే పవిత్రత, ఈ మూడు ఉండేవారిని ప్రపంచంలో ఏ శక్తి కూడా అస్సలు ఓడించలేదు. ఒక ధ్యేయంతో కనుక నువ్వు కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా సరే విజయం ఖచ్చితంగా నీ సొంతమవుతుంది. జీవితంలో ధనం నష్టం కొంతే కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే పూర్తిగా సర్వం కోల్పోయినట్లే. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు, అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు. జాగ్రత్త. అనవసరంగా మాట్లాడితే అసలు అర్థాన్నే కోల్పోతావు. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతారు. అబద్ధాలు మాట్లాడితే పూర్తి పేరునే కోల్పోతారు. ఇక నువ్వు ఆలోచించి మాట్లాడితేనే కదా ప్రత్యేకతతో జీవిస్తావు చెప్పు. భయపడకు. నువ్వు ఎన్నిసార్లు పరాజయం పొందినా ఆలోచించకు, దానిని అస్సలు లెక్క చేయకు. కాలం అనేది అనంతం, ముందుకి సాగిపో. నీ యొక్క ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. సముద్రం యొక్క కెరటాన్ని ఆదర్శంగా చేసి లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు ఆదర్శంగా తీసుకో. రోజుకు ఒక్కసారైనా సరే నీతో నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడుకో. లేదంటే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని నువ్వు ఖచ్చితంగా కోల్పోతావు. ఓడిపోతాననే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడమే మేలు కదా. పరాజయాలను అస్సలు పట్టించుకోకు, అవి సర్వసాధారణమే. అవే కదా జీవితానికి మెరుగులు దిద్దేవి. అసలు ఓటమి లేని జీవితం ఉంటుందా? ఎవరికైనా ఉందా చెప్పు? నీకు నువ్వు మౌనంగా ఒక్క క్షణం గడిపినా చాలు, నీలోని శక్తి మరింత ఉత్తేజం పెంచుతుంది, నీలో ఉత్సాహం నింపుతుంది. పిల్లలకి నువ్వు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనో నిగ్రహాన్ని ఖచ్చితంగా నేర్పండి. తమని తాము నిగ్రహించుకోగలిగే వారికి లోకంలో అసాధ్యమైనదంటూ అసలు ఏదీ ఉండదు. నిగ్రహం వస్తే అన్నీ వాటంతటా అవే వస్తాయి. ఏ ఒక్క రోజైనా సరే నీకు సమస్యలు ఎదురు కాలేదు అంటే మాత్రం నువ్వు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం చేసుకో.
ఫలితంపై నువ్వు ఎంత శ్రద్ధ చూపిస్తావో దాన్ని పొందే ప్రయత్నంలో కూడా అంతే శ్రద్ధ వహించాలి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం అనేది మొత్తం జీవితాన్నే నాశనం చేస్తుంది, చిన్నాభిన్నం చేసేస్తుంది. తనని తాను ఎప్పుడూ కూడా తక్కువగా చూసుకోవడం అన్ని ఇతర బలహీనతల కంటే అతిపెద్ద బలహీనత తనను తాను ద్వేషించుకోవడం. ఇది మొదలుపెట్టిన వ్యక్తికి పతనం ఏదో ఒక రోజు వస్తుంది. ఏం మాట్లాడాలో తెలిసినవాడు తెలివైనవాడు, ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగిన వాడే కదా వివేకవంతుడంటే. మనిషి ఉన్నతుడా కాదా అనేది అతని విజయాన్ని బట్టి కాదు, ప్రవర్తనను బట్టి నువ్వు అంచనా వేయాలి. మీరు ఎలా ఆలోచిస్తే అచ్చు అలానే తయారవుతారు. బలహీనులను భావిస్తే బలహీనులుగానే ఉంటారు, శక్తుడిగా మీరు భావిస్తే శక్తివంతులే కదా అవుతారు. నిర్ణయం ఎప్పుడూ కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఎలా ఉంటారు, ఎలా ఉండాలి అనుకుంటున్నారు అన్నది మొత్తం కూడా మీరే నిర్ణయించుకోవాలి. చేతి నిండా డబ్బు ఉన్న మనిషి కంటే గుండె నిండా ధైర్యం ఉన్న మనిషే కదా ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలవగలడు. మానవ శరీరాన్ని నువ్వు ధరించినప్పుడు సాక్షాత్తు ఆ భగవంతుడైనా సరే బాధలను పూర్తిగా అనుభవించాల్సిందే కదా. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా కేవలం పరిష్కారంపై ఉంచు, ప్రశాంతంగా ఉండగలవు. గుర్తుపెట్టుకో, ఆ భగవంతుడు ఎవ్వరికీ కూడా తలరాతను చెడుగా రాయడు, అందరికీ మంచిగా రాస్తాడు. కేవలం మనిషే తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటాడన్న విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోకు. భగవంతుడి దృష్టిలో ఈ లోకంలో ఉన్న అందరూ సమానమే. డబ్బు ఉన్నా లేకపోయినా అందరూ సమానులే. నీ బాధను పంచుకోవడానికి ఇక్కడ ఎవ్వరూ ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లను తుడవడానికి ఎవరూ రాకపోవచ్చు కూడా. కానీ నీ తప్పుల్ని చూపించడానికి మాత్రం వేల మంది, వందల మంది వస్తారు అని నువ్వు మర్చిపోకు. నీ జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో నీకు ఆనందాన్ని ఇస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో కేవలం కన్నీళ్లను, కష్టాలనే నీకు రప్పిస్తుంది. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది అని తెలుసుకో. పట్టుదలతో చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని అందిస్తుంది. నువ్వు ఒక్క రోజులో ఏది కూడా సాధించలేవు అని గుర్తుపెట్టుకో. ఈ రోజుల్లో నిజం అనేది నిదానంగా నడిచి వచ్చేలోపు అబద్ధం అందంగా ముస్తాబై అందరినీ తన వైపు ఆకర్షించుకుంటుంది, లాగేసుకుంటుంది. మోసేది బరువు అనుకుంటే దింపాలనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మంచిగా మోయాలనిపిస్తుంది. జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకో, చేసిన మేలు ఎప్పటికీ వృధా కాదు, అలానే చేసిన కీడు కూడా వృధా కాదు. అందుకే ఎవరిని ఎప్పుడూ కష్టపెట్టకు.
మనుషులకు ఉండే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏంటో తెలుసా? ఒకరు బాగుంటే చూడలేకపోవడం, చూసి ఓర్చుకోలేకపోవడం. జీవితం నీకు ఎప్పుడూ విజయాలను మాత్రమే ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. ఇక ఆ అవకాశాలని నువ్వు వాడుకొని విజయాలుగా మార్చుకునే శక్తి పూర్తిగా నీ చేతుల్లోనే ఉంటుంది అని తెలుసుకో. జీవితంలో ఎవరి మీద అయితే ప్రాణం ఇచ్చేంత ప్రేమని నువ్వు పెంచుకుంటావో ఇక వారే ప్రాణం పోయేంత బాధని నీకు మిగిల్చి వెళ్తారు. గుర్తుపెట్టుకో, సులువుగా వచ్చింది ఏదైనా సరే దానికి విలువ అనేది తక్కువగానే ఉంటుంది. అదే నువ్వు కష్టపడి సంపాదించుకున్నది, సాధించుకున్నది ఎప్పటికైనా శాశ్వతమైన విలువనిస్తుంది. అది బంధమైన, ధనమైన, ప్రేమైన, స్నేహమైన, చివరికి వస్తువైనా సరే. ఎవరి జీవితం వారికి గొప్ప. అంతేకాని ఎదుటి వారితో పోల్చి చూసుకొని అలానే ఉండాలి అని ఊరికే ఆరాటపడితే కలిగే లాభం మాత్రం శూన్యమని మర్చిపోకు. మీరు పట్టుకున్న దాన్ని విడిచిపెట్టకండి. విడిచిపెట్టే ఉద్దేశం నీకు ఉన్నప్పుడు అస్సలు పట్టుకోకండి. అర్థమవుతుందా? ఒక వ్యక్తి మనసును నువ్వు గాయపరచడానికి నీకు ఒక్క క్షణం సమయం సరిపోతుంది. కానీ ఆ గాయపడిన మనసుని గెలవాలంటే నీ జీవితకాలం సరిపోదు కదా. ఆలోచించు. నీ పక్కన ఉన్నప్పుడే పట్టించుకొని వారికి నువ్వు దూరంగా వెళ్తే నీ విలువ తెలుస్తుంది అనుకోవడం నీ అమాయకత్వం అవుతుంది. కష్టం అనేది ఎప్పుడూ కూడా నీతో అలానే ఉండిపోదు. సంతోషం రాకా మానదు. కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కోండి. అలానే బాధల్ని కూడా ఓపికగా ఓర్చుకోండి. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ కూడా అస్సలు తీసుకోకండి. సంతోషాలు మిమ్మల్ని వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తాయి. ఎప్పుడూ మంచిగా ఉండండి. అంతేకాని మంచితనమే బలహీనతగా ఉండకండి. మోసపోతారు, జాగ్రత్త. నువ్వు కోరికలు లేని జీవితాన్ని గనుక కోరుకుంటే చింతలేని జీవితం అనేది నీ సొంతమవుతుంది. అర్థమవుతుందా? అన్నిటికీ అతిగా సర్దుకుపోవడం కూడా నీకున్న ఒక చెడు అలవాటే. ఉన్నదానితో సర్దుకుపోవడం నీకు అతిగా అలవాటైతే ఉన్న స్థానంలోనే నువ్వు ఉండిపోతావు. ఈ సమాజంలో జాలి గుణం కలవాడికి కష్టాలు ఎక్కువ. అదే కఠిన గుణం కలవారికి సుఖాలు ఎక్కువ. పనిమంతుడు పనిని కూడా విశ్రాంతిగా భావిస్తాడు. అదే బద్ధకస్తుడు విశ్రాంతిని కూడా కష్టమైన పనిగా భావిస్తాడు.
ఎవరికి నువ్వు ఎంత చెప్పాలో అంతే చెప్పు. వినకపోతే వాళ్ళ కర్మ వదిలేసేయ్, వాళ్లే తెలుసుకుంటారు. అసలు దెబ్బ తగిలితేనే కదా దాని నొప్పి విలువ అనేది తెలిసేది. నీతో కలిసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అదే విడిపోవాలి అని అనుకునేవారు బాధ పెట్టడానికే ప్రయత్నిస్తారని తెలుసుకో. నువ్వు ఒకరికి నచ్చాలన్న రూలేం లేదు కదా, నచ్చకపోయినా నష్టమేం లేదు కదా. మరెవరి కోసమో నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ విలువ తెలియని వారితో ఏం మాట్లాడినా సరే, వారికి నువ్వు ఏం చేసినా కూడా నీకు విలువ ఉండదు. ఒకప్పుడు ఇచ్చిన విలువ ఇప్పుడు ఇవ్వడం లేదు అంటే వారికి నీతో పూర్తిగా అవసరం తీరిపోయింది అని అర్థం. మొదటిసారి ఎవరైనా ప్రయత్నిస్తారు, కానీ ఓడిపోతున్నా సరే గెలిచే వరకు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించే వాళ్లే కదా గొప్పవాళ్ళవుతారు, ఘన విజయం సాధిస్తారు. అవునా? ఇప్పుడు నీకు డబ్బు లేకపోతే మన ఇంట్లోనే విలువ ఉండదు. అలాంటిది సమాజంలో ఎలా ఉంటుంది ఆలోచించు. ఒకప్పుడు మనుషులు గుణం చూసి దగ్గరయ్యేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం కేవలం డబ్బు ఉంటేనే నీకు దగ్గరవుతారు. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈ మూడు విషయాలు నువ్వు అస్సలు మర్చిపోకు. జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దాన్ని గమనించాలి. అలానే జరగబోయేదానికి నువ్వు ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి. ఇవి ఎప్పుడూ కూడా నువ్వు గుర్తుపెట్టుకో. ఏం జరిగినా సరే అక్కడే ఆలోచిస్తూ ఆగిపోవద్దు. ఏం జరిగినా అది కూడా నీ మంచికే జరుగుతుంది. నువ్వు గతంలో ఆగిపోకు, ఎందుకంటే కాలం అనేది సాగిపోతూనే ఉంటుంది కాబట్టి. నువ్వు చేసే పని నీకు ఇష్టమైనదైతే సాధ్యమైనంత ఎక్కువగా కష్టపడు. ఎందుకంటే నేటి నీ కష్టం అనేది ఖచ్చితంగా రేపటి నీ ఆనందానికి పునాది అవుతుంది కదా. నువ్విప్పుడు కష్టపడ్డం తప్పు కాదు, కష్టాన్ని నువ్వు ఇష్టపడకపోవడమే నువ్వు చేసే తప్పు. ఇష్టపడి శ్రమిస్తే సాధించలేనిదంటూ ఈ లోకంలో ఏదీ ఉండదు. నువ్వు తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే అది మరింత పెద్ద ఆపదను నీకు తెచ్చిపెడుతుంది అని తెలుసుకో. మనం లక్ష్యం కోసం అలు పెరగకుండా శ్రమిస్తే ఇప్పుడు ఈ రోజు కాకపోయినా రేపైనా మనకి విజయం దక్కుతుంది. అస్సలు నిరాశపడకు. ఎదుటివారు మంచివారో చెడ్డవారో అని వేలెత్తి చూపించే హక్కు ఇక్కడ ఎవ్వరికీ లేదు. ఎవరి జీవితం వారిది. నీకు నచ్చితే మాట్లాడు, లేదా అక్కడితో వాళ్ళని వదిలేసేయ్. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎప్పుడూ ఎవరి గురించి బాధపడకు. వారు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా మీరు గుర్తుకు వస్తున్నారని సంతోషించు.
ఈ లోకంలో వినే ఓపిక లేని వాళ్ళు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతారు కదా. అలానే చెప్పే ధైర్యం లేని వాళ్ళు ఎప్పటికీ కూడా పిరికి వాళ్ళుగానే ఉండిపోతారు. మన జీవితంలో అవసరానికి ఆదుకునేవారు ఎవ్వరూ ఉండరు. కానీ అవసరానికి వాడుకునేవారు మాత్రం ఇంటిలో ఒకరు ఖచ్చితంగా ఉంటారు, చాలామంది ఉంటారు. నువ్వు ఎక్కువగా ఆలోచించడం కూడా ఒక రకమైన మానసిక సమస్యే. దీనివల్ల అనారోగ్యం కలుగుతుందే తప్ప నీ సమస్యకి పరిష్కారం మాత్రం అస్సలు దొరకదని తెలుసుకో. ఎక్కువ సమయం నువ్వు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనిలో నిమగ్నమైపో. నీకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకో. నీ మనసులో ఇక ఆ లక్ష్యం తప్ప ఇక ఏది ఉండకూడదు. అప్పుడే నువ్వు కుదుట పడగలవు. ఏ పని లేని వారికే ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ ఆలోచనలు ఉన్నవారికే ఎక్కువ సమస్యలు కూడా వస్తాయి. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుంచుకో. ఎవరైనా మన కోసం ఆశగా ఎదురు చూస్తున్నారంటే అది మన బలం. మనం ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నామంటే అదే మన యొక్క బలహీనత. మన మనసు ఎలా ఉంటుంది అంటే, ఎదుటి వారికి కష్టం వస్తే చూసి తట్టుకోలేక మన దగ్గర ఉన్నదంతా కూడా మొత్తం సర్వం ఇచ్చేస్తాం. అదే కష్టం మనకి వస్తే కనీసం అసలు పట్టించుకోకుండా చూసి చూడనట్లుగా వెళ్ళిపోతూ ఉంటారు ఈ జనం. మనకి బాగా ఇష్టమైన వాళ్ళని కూడా బాగా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. అది మన మెదడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన హృదయం ఒప్పుకోదు. ఈ లోకంలో అందరూ నీ వాళ్ళు. నీ బలహీనతలను పంచుకునే సాహసం అని ఎప్పుడూ చేయకు. నీ వాళ్ళు పరాయి వాళ్ళు అవ్వడం ఒక్క నిమిషం పట్టదు. అప్పుడు నీ బలహీనతలే వాళ్ళకి బలంగా మారుతాయి. జాగ్రత్త. నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటావో నీకు తెలుసా, ఎదుటివారు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా సరే నువ్వు అవసరానికి మించి మాట్లాడకుండా ఉన్నప్పుడే హాయిగా ప్రశాంతంగా ఉంటావు. ఇక ప్రశాంతంగా ఉన్నప్పుడే ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎంత మాట్లాడాలో నీకు తెలుస్తుంది. అవసరం మనల్ని బలహీనుల్ని చేస్తుంది. ఎందుకంటే పగవాడు అని తెలిసినా కూడా పలకరించు అని అవసరం చెబుతూ ఉంటుంది కాబట్టి. ఎందుకో తెలుసా? అది అవసరం కదా. అసలు ఈ సమాజంలో నవ్వుకి ఉండే విలువ బాధకి ఎప్పుడూ ఉండదు. మరి డబ్బుకి ఉండే విలువ గుణముకి ఉండదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి అస్సలు ఉండదు. ఇక్కడ ఈ జీవితం చాలా చిన్నది. నచ్చిన వాళ్ళు నీ జీవితంలో ఉంటారు, నచ్చని వాళ్ళు అలానే వెళ్ళిపోతారు. నువ్వు మాత్రం నీకు నచ్చినలానే బ్రతుకు.
ధనవంతుడి దృష్టిలో పేదవాడి స్థానం ఎప్పుడూ గుమ్మం బయటే ఉంటుంది. కానీ పేదవాడి దృష్టిలో ధనవంతుడి స్థానం ఎప్పుడూ కూడా గుమ్మం లోపలే కదా ఉంటుంది. ఎందుకంటే పేదవాడికి సంస్కారం అనేది గుణంలో ఉంటుంది, తను సంపాదించే డబ్బులో కాదు. అప్పు, పగ, అలానే రోగం, ఈ మూడు లేనివాడే గుడిసెలో బ్రతికినా సరే కోటీశ్వరుడే కదా. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం, పగిలిన అద్దంలో మొహం చూసుకోవడం రెండూ ఒకటే. అర్థమైంది కదా? Thanks for watching friends.